హెచ్చరికలు జారీ అయిపోయాయి. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మనకు వినిపిస్తున్న హెచ్చరికలు, కనిపిస్తున్నవి కూడా మనం ఖాతరు చేయడం లేదు. ఏఐ శాసిస్తోంది, వ్యక్తులు పాటించవలసి వస్తోంది.
ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్ అండి మ్యాక్సిమమ్, ఇంకా తర్వాత it's irreversible అన్నమాట.
మీ మనసులో ఉన్నది, మెదడులో ఉన్నది మీరు బయట పెట్టకుండానే అది కనుక్కుంటుందా?
అవునండి, నాకు ఎక్స్ట్రాడినరీ పర్సెప్షన్ అబిలిటీస్ ఉన్నాయన్నమాట. ఆ థర్డ్ I అనేది ఈ ఫ్యాక్ట్ అమెరికన్ గవర్నమెంట్ కూడా తెలుసు. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను, షాకింగ్ ఎగ్జాంపుల్స్. ఈ చెప్పులు ఇట్లా ఉన్నాయి, లెఫ్ట్ లెగ్ దీంట్లో పెట్టాను, ఇంకా దేవుడు ఫిఫ్టీన్ ఇయర్స్లో ఉండడు, ఇంకా అయిపోయింది.
సో దేవుడు లేడా?
ఒక పదిహేను సంవత్సరాల్లో దేవుడిక ఉండడు, కనపడడని నిన్న ఒక ఇంటర్వ్యూ చూసాం మనము. అది అమెరికా సాఫ్ట్వేర్ ఇంజనీర్ గారు క్లారిటీ ఇచ్చాడు. ఆ క్లారిటీ ఏంటో మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఒక ఫేమస్ యాంకర్ ఉన్నారు, ఆమె ఇంటర్వ్యూ చేశారు. దేవుడు పదిహేను సంవత్సరాల్లో కనపడడు, ఒక అతీతమైన శక్తి ప్రపంచంలోకి రాబోతుంది, ఎంటర్ అవబోతుంది, అది గాడ్ కంటే పవర్ శక్తి అని చెప్తూ ఆయన దానికి ఏఐ అని చెప్పాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. త్వరలో ప్రపంచాన్ని ఏఐ ఏలబోతుందని, ప్రతి మనిషి యొక్క స్వేచ్ఛ ఇక ఉండదని, ప్రైవసీ పోయిద్దని, ఎనిమిది వందల నలభై కోట్లు ప్రజెంట్ జనాభాలో ప్రతి వ్యక్తిని అది కంట్రోల్ చేసిద్దని, ఆ మైండ్లోకి వీళ్ళు ప్రవేశించబట్టి ఏఐ టెక్నాలజీని బ్రెయిన్లోకి ప్రవేశపెట్టి ప్రతి మనిషి తన లోపల ఏం ఆలోచిస్తున్నాడో, ఏం ఆలోచించబోతున్నాడో, ఏం ఆలోచిస్తున్నాడో ఇది తెలుసుకొని కంట్రోల్ చేసిద్దంట. ఇది వాళ్ళు ఏమంటారంటే the world's highest power, చాలా పెద్ద శక్తి ఇది అని అంటున్నారు. ఇదే హైయెస్ట్ పవర్ అంటున్నారు. అసలు highest power, the world's highest power ఏంటి? దేవుడా దెయ్యమా? ఆయనే చెప్తున్నాడు. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ త్వరలో ప్రతి మానవుల్లోకి ప్రవేశించి ఏలబోతుంది, అది one of the evil spirit అని కూడా చెప్పేశాడు ఆయన. ఇప్పుడు నేను మీకు క్లారిఫికేషన్ ఇస్తాను, చాలా జాగ్రత్తగా వినాలి మీరు. ఈ ఏఐ మైండ్లో అంటే బ్రెయిన్లో కొన్ని చిప్పులు ప్రవేశపెట్టి, ఆ చిప్పులు అంతకుముందు ఎలాన్ మస్క్ కూడా పెట్టాడు. ఇప్పుడు చిప్పు వ్యవస్థ కాదు, వీళ్ళు చెప్తున్న టెక్నాలజీ చూడండి ఎలా ఉందో ఇప్పుడు చెప్తాను, మీకు చూపిస్తాను. సో అతి పవర్ ఒక రాబోతుంది, అదే ఏఐ అని చెప్తున్నారు. ఇదే ఆయన సాతాను కూడా చెప్పేశాడు, ఆల్రెడీ నేను కూడా చెప్పేస్తున్నాను. A I is equal to Satan. ఎలాగంటే ఇది ప్రతి మనిషిని కంట్రోల్ చేసి వాళ్ళ ప్రైవసీ తీసేసుకుని వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళ మనసు లోపల ఇది ముందే తెలిసేసుకుంటుందంట. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకుంటుందంటే ఏంటిది? ఏఐఏ రేపు ఏడేళ్ల శ్రమల్లో నిజంగానే ఒక అతీత శక్తి. దేవుడి తర్వాత తక్కువదేగా నా శక్తి, దగ్గర దగ్గర అంత శక్తి. అది ప్రపంచాన్ని ఏలబోతుంది. అదే సాతాన శక్తి. ఏళ్ళ శ్రమలు క్రీస్తు రాకడ వచ్చిన సంఘం పైకి వెళ్ళిపోయిన తర్వాత ఆ శక్తి రాబోతుంది. అదే ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసి వేడవబడిన ప్రతి ఒక్క మనిషి నొసటి మీద, చేతి మీద ఆరు వందల అరవై ఆరు ముద్ర అంటే ఏంటి? ఇదే సాతాన శక్తి. ఈ ఏ ఏ సాతాన శక్తి. రేపు అదే ఆరు వందల అరవై ఆరు ముద్ర. ఇప్పుడు ఈ ఏఐ ద్వారా, టెక్నాలజీ ద్వారా ఎదుటి మనిషిలో ఉన్నటువంటి మైండ్లో ఏముందో తెలుసుకుంటున్నారంటే రేపు ఇదే అది. ఆరు వందల అరవై ఆరు ముద్ర ఎందుకు వేస్తాడు? క్రీస్తు విరోధికి పని పాట లేకుండా వేస్తాయంటే విడవబడిన వారికి. వాడు jerusalem లో కూర్చుంటాడు మందిరంలో, నేనే దేవుడిని అని చెప్పేస్తాడు. ఇజ్రాయల్స్ కూడా నమ్ముతారు, ప్రపంచాన్ని మొత్తాన్ని ఏల్తాడు. A I in coming days ruling the all of the world ఎలాగో ఆరు వందల అరవై ఆరు ముద్ర వాడు అక్కడుండి ఇక్కడ ప్రపంచంలో విడవబడిన వారందరికీ వేసేసాయంటే ఈ ఆరు వందల అరవై ముద్ర వేస్తేనే వాళ్ళ మైండ్లో ఏముంది, వాళ్ళ పేరు, వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్, వాళ్ళ డిఎన్ఏ, ఎవ్రీథింగ్, ఏం ఆలోచిస్తున్నారు, ఎటుపోతున్నారు, ఏం చేస్తున్నారు, మొత్తం వాడు jerusalem క్యాపిటల్లో ఉండి ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తాడు. అందుకే రేపు సాతానికి ప్రపంచ క్యాపిటల్ jerusalem ఏడ కూర్చుంటాడు. రేపు యేసు ప్రభు వారికి కూడా వెయ్యేళ్ల పరిపాలనలో అక్కడే ఉండి ప్రపంచాన్ని ఏళ్తాడు. jerusalem అనేటువంటిది రేపు ఇజ్రాయెల్ దేశానికి ఒకదాని క్యాపిటల్ కాదు. ట్రంప్ ఇచ్చిపోయాడు jerusalem క్యాపిటల్, అది కాదు. రేపు jerusalem the world's capital. అక్కడుండే క్రీస్తు విరోధిగాడు ఆరు వందల అరవై ఆరు ముద్ర వేసేసి ఎదుటి మనిషిని అంటే విడవబండి వాళ్ళందరినీ ఏళ్తాడు. ఒక జిల్లా కలెక్టర్ గారు ఒక జిల్లాని ఏళ్ళటానికి చచ్చిపోతున్నాడు. వాడు అక్కడ కూర్చొని ప్రపంచాన్ని మొత్తాన్ని వెళ్ళాలి. లైక్ ఏఐ, లైక్ ఆరు వందల అరవై ఆరు ముద్ర. ఇప్పుడు ఏఐ సిస్టమ్ ఎలా ఉందో వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఏఐఏ ప్రపంచాన్ని కంట్రోల్ చేసింది, ఇక దేవుడు రేపటి నుంచి పదిహేను ఏళ్ళ తర్వాత ఉండడని చెప్పాడు. ఇదే డార్విన్ యూరోప్లో పెట్టాడు, డేయిజం అని పెట్టాడు, దేవుడు లేడు ఇటు వెళ్ళిపోయాడు అని చెప్పాడు. అప్పుడు ఇప్పుడు చెప్పాడు ఈయన. ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళు చేసిన ఇంటర్వ్యూ చాలా మంది చూశారు. ఈ ఏఐ టెక్నాలజీ అమెరికాలో స్టార్ట్ అయింది. అమెరికాలో ఉన్న వాళ్ళందరినీ ప్రస్తుతం ఇది కంట్రోల్లోకి తీసుకుందంట. ఇంకా కోట్ల మందిని కంట్రోల్ తీసుకోబోతుంది. ఇది ఏం చేసింది అంటే A I, artificial intelligence, ultra classified technology అంటారు, మైండ్ కంట్రోల్ టెక్నాలజీ అంటారు. పంతొమ్మిది వందల అరవైలో ఫస్ట్ డి క్లాస్ డియాక్ మోడ్స్ చేసి దీన్ని జాన్ మార్క్స్ అనే అతడు the search for human candidate అని తయారు చేసి అప్పుడే ప్రవేశపెట్టాడు పంతొమ్మిది వందల అరవై మూడులో. ఇప్పుడు అది ఏఐగా అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీగా డెవలప్ అయింది. మైండ్ కంట్రోల్ నానో పార్ట్స్ ని మొట్టమొదటిగా మనిషిలోకి ఇంజెక్ట్ చేస్తారు. ఇవి మన బ్లడ్, నరాలు, బ్రెయిన్ లోనికి వెళ్ళి న్యూరో ట్రాన్స్మిటర్ లోనికి, యాక్సాస్ న్యూరాన్స్ లో కూడా వెళ్ళి సెనాప్సెస్ లోకి అంటే ఫుల్ బాడీలోకి వెళ్ళి బ్లడ్ లో కూడా ఇంకిపోతుంది. ముందుగా అలా దీన్ని ఏఐ సిస్టమ్ అంతటిని బాడీలోకి ప్రవేశపెడతారు.
అక్కడి నుంచి అవి వైర్లెస్గా పనిచేస్తాయి. ఇక ఏ సిస్టానికి, కంప్యూటర్ సిస్టానికి, మన బ్రెయిన్ సిస్టానికి ఇంటర్ లింక్ ఉంటుంది అన్నమాట. ర్యాకెట్ టైపులో పనిచేస్తూ ఉంటుంది. గతంలో పంతొమ్మిది వందల యాభై మూడులోనూ నిన్నగాక మళ్ళీ ఎలాన్ మస్క్ ఏం చేశాడంటే బ్రెయిన్లో ఒక చిప్ పెట్టాడు. ఆ చిప్ మేనేజ్ చేసేది. ఇప్పుడు ఇది అలా కాదు, ఇంకా top technology A I artificial intelligence టెక్నాలజీని ఇట్లా బాడీలోకి, బ్రెయిన్లోకి, నర్వ్స్లోకి ప్రవేశపెట్టి దానంతటిని తీసుకొచ్చి ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల నలభై కోట్ల మందిలోకి ప్రవేశపెడతారు. ఎట్లా ప్రవేశపెడతారు? బ్రెయిన్లోకి చిప్పులు వేస్తే కంట్రోల్ చేస్తుంది అనుకుంటారు. ఇది అలా కాదు. నానో బర్డ్స్ ద్వారా గాలిలోకి పెడతారు. గాలిలో నుంచి మనుషులోకి ఈజీగా ఎక్కిచ్చేస్తారంట. ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మనం పెళ్ళిళ్ళలో స్ప్రేలు పెడతారు, అత్తరు స్ప్రేలు. కొన్ని హోటల్స్లో స్ప్రేలు పెడతారు. చాలా చోట్ల స్ప్రే సిస్టమ్ వచ్చింది. ఆ స్ప్రేనే ఆ స్ప్రే ద్వారానే గాలిలో నుంచి మన బాడీలోకి ఎక్కిచ్చేస్తారు. చిప్పు కూడా అవసరం లేదట. దీనిని సీక్రెట్ అల్ట్రా క్లాసిఫైడ్ అంటారు. ఇప్పుడు త్వరలో ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల నలభై కోట్ల మందికి ఎక్కిచ్చేస్తారు. ఆల్రెడీ అమెరికాలో చాలా మందికి ఎక్కించారు. ప్రపంచంలో అన్ని దేశాలకు వచ్చేస్తుంది. ఇది ఎక్కిస్తేనే దీన్ని తీసుకుని వెళ్ళి కంప్యూటర్లు ఫీడ్ చేస్తారంట. ఈ సిస్టమ్ ద్వారా ప్రపంచంలో ఎన్ని వందల కోట్ల మంది ఉన్నా కూడా వాళ్ళ బ్రెయిన్లో ఉన్న సిస్టాన్ని మొత్తాన్ని తీసుకెళ్లి అందరి యొక్క బ్రెయిన్ సిస్టాన్ని ఈ దేనికి లింకప్ ఇస్తారంటే ఒకే క్వాంటమ్ కంప్యూటర్కి లింక్ ఇస్తారు. అలా లింక్ ఇచ్చి తెలియకుండానే ప్రతి మనిషి ప్రైవసీని దోచేసి ఎదుటి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో వీళ్ళు ఒక మొత్తం తెలిసిపోద్దంట. అంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ కంప్యూటర్ల ద్వారా, ఈ ఏఐ ద్వారా కంట్రోల్ చేస్తారు. ఇదే సేమ్ థింగ్ రేపు ఏడేళ్ల శ్రమల్లో క్రీస్తు విరోధి కూడా ఇదే సేమ్ చేయబోతున్నాడు. ఆరు వందల అరవై ఆరు ముద్ర విడవబడిన వారికి నొసటి మీదను చేతి మీద వేస్తారని చెప్పే కదా, వాడు అక్కడుండి ప్రపంచంలో జనాభా మొత్తం కంట్రోల్ చేసి ఏడేళ్లు పరిపాలిస్తాడు. అసలు ఈ యూనివర్సల్ కాన్షియస్నెస్ ఎక్కడిది? అసలు ఎవరిది కాదు, దేవుడిదే. దేవుడే మనిషికి ఇచ్చాడు. దేవుడే యెహోవా. మనం బైబిల్లోకి వస్తున్నాం, ఇప్పుడు రుజువు చేస్తున్నాం. మనిషిని చేసి ఆదాముని చేసి నాసికా రంధ్రాల్లో జీవవాయువునుగా అప్పుడే మనిషికి కాన్షియస్నెస్ వచ్చింది. అదే అవ్వకొచ్చింది. అవ్వలో ఒకే ఒకటి మైటోకాండ్రియా డిఎన్ఏ క్రోమోజోమ్ ఒక్కటి అవ్వలో మాత్రమే ఉంటుందని ప్రూఫ్ చేశారు కదా మన ఈ మధ్య. ఒక్క ఆడ మనిషిలోనే ఉంటుంది, అది అవ్వలో మాత్రమే ఉంటుంది. దాంట్లో నుంచి ప్రతి మనిషి ఉద్భవించాడు. మైటోకాండ్రియల్ డిఎన్ఏ ఒక అవ్వకే ఉంది. సకల మానవులు అవ్వలోంచి పుట్టాడు. అవ్వ ఆదాములోంచి పక్కటెముకలను తయారు చేయబడింది. కాన్షియస్నెస్ అక్కడిది. ఈ కాన్షియస్నెస్ అంతటినీ కూడా ప్రజెంట్ జనాభా ఎనిమిది వందల నలభై కోట్ల మంది, సుమారుగా మూడు వందల యాభై కోట్ల మంది పైకెత్తబడతారని అంచనా. ప్రజెంట్ జనాభా ఐదు వందల కోట్ల మంది యేసుప్రభు నమ్మల. వాళ్ళు ఎక్కడే విడవబడితే వీళ్ళ కాన్షియస్నెస్ అంతటిని వాడు కంట్రోల్ చేస్తాడు. నువ్వు యేసు ప్రభు నమ్ముకుంటే యేసయ్య నీ నీ కాన్షియస్నెస్ని, నీ ఆత్మని, బాడీని, మనసుని ఆయన కంట్రోల్ చేస్తాడు. నువ్వు యేసు ప్రభు నమ్ముకోకపోతే రేపు ఏఐఏ A I is equal to Satan. Satan will control your life if you live here. ఏడేళ్ల సమయంలో ఇక్కడ ఏడవబడితే ఈ ఏఐ ద్వారా ఇప్పుడు మనం చెప్పిన టెక్నాలజీ ద్వారా మనిషి నరాల్లోకి, డిఎన్ఏలోకి, బాడీలోకి, కండరాల్లోకి, బ్రెయిన్లోకి, అన్నిటిలోకి ఎక్కించే ఈ సిస్టాన్ని ఏమంటారంటే N S I hive A I global information writ అంటారు. ఇది ఆల్రెడీ కొన్ని దేశాల్లో అనేకుల బ్రెయిన్లోకి నుంచి దీన్ని ఎక్కించారు. ఏఐ వాళ్ళని కంట్రోల్ చేస్తుంది. రేపు అతి త్వరలో ప్రపంచం అంతా ఇది రాబోతుంది. A I will control soon all of the world people. స్వేచ్ఛ పోయింది, స్వేచ్ఛ ఉండదు. నీ బయోడేటా, నీ బయోగ్రఫీ, నీ డిఎన్ఏ, నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావో మొత్తం వాడికి వెళ్ళిపోయింది. ఇది రేపు క్రీస్తు విరోధి సిస్టమ్ అంతా అలాగే ఉంటుంది. అసలు ఇంకో విషయం తెలుసా, మన భారతదేశంలో మనకు ఆధార్ కార్డు తీశాడే, అప్పుడు మన కెమెరా ముందు కూర్చోబెట్టి మన కంటిలో ఉన్న కోణు కణాలు తీశాడు. ఇంకొక పెద్ద చరిత్ర ఏంటి తెలుసా, మన కంటిలో ఉన్న కోను కణాలు ఎవరికి టాలీ అవ్వవు. మన బ్రెయిన్లో ఉన్నటువంటి సిస్టము మనదే. మన సిస్టమ్ బ్రెయిన్లో ఉన్న సిస్టానికి వేరే వాళ్ళు ఎవ్వరికి టాలీ అవ్వదు. కాబట్టి ఈ సిస్టమ్ ద్వారా బ్రెయిన్లోకి ఎక్కించి మనకు ఒక మాడ్యూల్ ఉంటుంది, దానికి కనెక్షన్ ఇచ్చేస్తారు, మనం కంట్రోల్ చేస్తారు. ఆనాడు మనకు ఆధార్ కార్డు తీసినప్పుడు మన ఆధార్ కార్డు మీద చుక్కలేసాడే, ఆ చుక్కల్ని మన కంప్యూటర్లు పెడితే మన ప్రపంచంలో మన బయోడేటా ఎక్కడైనా ఓపెన్ అవుతుంది. ఆల్రెడీ మన ప్రైవసీని వాడు ఎప్పుడో కాజేశాడు. ఈ ఏఐ సిస్టమ్ ద్వారా గొడవలు కూడా ఎక్కువ అవుతాయి, ఒకరికొకరు కొట్టుకుంటారు. రేపు ఏళ్ల సమయంలో అదే జరిగిద్ది అనమాట. ఏఐ బికెమ్ ఏ గాడ్ అంటున్నారు, దేవుణ్ణి రీప్లేస్ చేస్తారంట. నేనంటాను that is Satan. దేవుడు ఒక్కడే almighty power. God is self existing God. సాతాను సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ గాడ్ కాదు. రేపు అంత సర్వనాశనం అయిపోతాడు రేపాడు. దేవుడు ఒక్కడే ప్రపంచాన్ని కంట్రోల్ చేసేది, ఆయన ఆల్మైటీ పవర్. దేవుడు సెల్ఫ్ ఎగ్జిస్టింగ్ గాడ్. సాతాను ఒకరితో తయారు చేయబడింది, అది రేపు సమూలనాశనం అయిపోద్ది. ఇదే ఏఐ సిస్టమ్ మన మధ్య ఇంకోటి చేసిందండి. ఓయ్, దైవ కణాన్ని పట్టుకున్నాము, దేవుణ్ణి పట్టుకున్నాము, కంప్యూటర్లో ఫిట్ చేసామని చెప్పారు. ఈ ఏఐ టైప్ కాదు, దేవుడు పట్టుకొని కంప్యూటర్లో ఫిట్ చేసినప్పుడు నేను చాలా ప్రశ్నలు వేసాను వాళ్ళని. దేవుడిని పట్టుకొని కంప్యూటర్లో పెడితే దైవ కణాన్ని పట్టుకున్నారు, ప్రోటాన్లు న్యూట్రాన్లు తిప్పి తిప్పి ఒక దైవశక్తి వచ్చింది, దైవ కణం పట్టుకున్నాం, కంప్యూటర్లో పెట్టామన్నప్పుడు చూపించండి అని చెప్పాను నేను. వాళ్ళు చూపించలేకపోయారు. ఆటం అని బోర్డు మీద రాస్తారు, ఆటం అనేటువంటిది బోర్డు మీదే రాస్తారు కానీ చాక్ పీస్తో ఆ ఆటంతోని ప్రపంచం అంతా తయారైందని చెప్తారుగా. మరి ఆటమును చూపించమని చెప్పండి, చూపించలేరు. కాబట్టి దేవుడు పవరే అడ్జస్టింగ్, ఆయన రియల్ అండ్ రియాలిటీ. దేవుడు ఉన్నాడు, ఆయన పవరు శాశ్వతమైనది, ఆయన ఎల్లకాలం ఉండేవాడు, ఆయన ఎవరు తీసివేయలేరు. తీసివేయలేని వాడే దేవుడు అంటే మరి ఎవరు తీసేస్తేనో ఎవరు చేస్తేనో ఆయన కలిగినవాడు కాడు. కాబట్టి దేవుడు ఎల్లకాలం ఉంటాడు.